జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉన్నటువంటి అన్ని ఆటో యూనియన్ల వారితో, వారి యొక్క సభ్యులతోటి జంగారెడ్డిగూడెం సర్కిల్ ఆఫీస్లో మీటింగ్ ఏర్పాటు చేసి, వారు పాటించవలసినటువంటి ట్రాఫిక్ నిబంధనలు, పబ్లిక్తో వారు ప్రవర్తించవలసినటువంటి వాళ్ళ బిహేవియర్, ఏ విధంగా వాళ్ళు రోడ్ల మీద ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా ఉండాలి, ఏ విధంగా ప్రజలు క్షేమంగా ఇంటికి వెళ్ళేదానికి వాళ్ళు సహకరించాలి అని దాని గురించి వాళ్ళందరికీ కూడా తెలియపరచడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా స్పెషల్ డ్రైవ్స్ అనేవి పెట్టి ఆటోల్లో పరిమితి మించి లోడులు ప్రజలను ఎక్కించినా, లేదా స్పీకర్స్ పెట్టి ప్రజల యొక్క శాంతికి డిస్టర్బెన్స్ కలిగించిన, లైసెన్సులు లేకుండా ఆటోలు నడిపినా అలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అందరూ కూడా ప్రజలతో మంచిగా బిహేవ్ చేసి జంగారెడ్డిగూడెం ఆటో you- unions అంటే ఒక మంచి పేరు వచ్చే విధంగా ప్రవర్తించాలని చెప్పి వీళ్ళందరికీ కూడా తెలియపరచడం జరిగింది.